దేవుని స్తోత్రాన్ని కూడొచ్చిన సంఘ బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాని వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక తోటమాలి తోటలో పనిచేయడానికి కొంతమంది కూలోళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఉదయం తొమ్మిది గంటలకు వచ్చిన వాళ్ళకి ఎంత ఇచ్చారు? ఒక దినారం, అర్ధ రూపాయి ఇచ్చారు. తర్వాత పన్నెండు గంటలకు అలాగా కొంత పన్నెండు గంటలకు ఒకళ్ళు, మూడు గంటలకు ఒకళ్ళు, ఐదు గంటలకు ఒకళ్ళు, ఇంకొక అరగంటలో పని చే ఆఫ్ చేస్తారనగా వచ్చే వాళ్ళు కూడా సమానమైన కూలి ఇచ్చారు దేవుడు. అదేవిధంగా మనం కూడా అనుకుంటున్నాం, ఎప్పుడు వచ్చినా దేవుడు మనల్ని తీసుకెళ్ళిపోతాడు అనుకుంటున్నాం. నార తీస్తాడు దేవుడు కంపల్సరీ. ఎందుకంటే సంఘం విషయంలో మాత్రం, దేవుడి విషయంలో, ఎందుకంటే మీరు మామూలుగా వచ్చిన వాళ్ళు కాదు, ఆయన తన రక్తాన్ని ప్రోక్షించి మమ్మల్ని కొనుక్కున్నాడు ఆయన. చూడండి, మనం పొద్దున్నే లేస్తాం, పిల్లల్ని స్కూల్కి తొమ్మిది గంటల కంటే ఎన్ని పంపిస్తాం? తొమ్మిదిన్నర పంపిస్తామా? పది గంటలకు పంపిస్తామా? ఎన్ని గంటలకు పంపిస్తాం? ఎనిమిదిన్నర, పావుతక్కువ తొమ్మిది. మళ్ళీ బెల్ల కొట్టేస్తే అక్కడ పనిష్మెంట్ ఉంటుంది. అబ్బో నా కొడుకు కష్టపడకూడదు, నా కొడుకు ఇబ్బంది పడకూడదు. మన దేవుడు మాత్రం మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చి మన కోసం బాధపడవచ్చు, అంతే కదండి. ఇప్పుడు మనం ఉన్నది ఏంటంటే, ఇప్పుడు ఇంకా మనం ఏంటంటే దేవుడు జనం కోసం, జననం కోసం, ఈ సూచక్రియలు వీటి కోసం కాదు. మనం ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇంకా రాకడ, దేవుని రాకడ సమీపంలో ఉంది. ఎన్ని లక్షల మంది ప్రార్థన చేశారు? మనం రాకూడదని చెప్పేసి అన్ని లక్షల మంది ప్రార్థన చేశారు. ఎన్ని లక్షల మంది ప్రార్థన చేశారండి? మరి దేవుడు ఎందుకు మళ్ళీ తిరిగి రప్పించారు? దేవుని కోరిక ఏంటి? ఇంకా కష్టపడాలి, ఇంకా ఆయన రాకడ దగ్గరలోనే ఉంది, ఇంకా దానికి తగ్గట్టుగా మనం జీవించాలి. ఒక చిన్న వాక్యం చదువుకున్నాం, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, సంఘ పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను.
అల్ఫయు ఓమెగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్కాలంలో ఉన్నవాడు నేనే అని సర్వాధికారియు దేవుడనగు ప్రభు సెలవిచ్చుచున్నాడు.
నేనే వర్తమాన భూత భవిష్యత్ భవిష్యత్ కాలంలో ఉన్నవాడు నేనే. ఓకే, చాలమ్మా, thanks అమ్మా. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. రెండవ రాకడ కోసం చూపిస్తుందండి ఈ వాక్యం. ఈ వాక్యం అనేది రెండో రాకడ కోసం. ఈ రాకడి రాకడ అంటే ఏంటో తెలుసా అండి? ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఏంటంటే చాలా మందికి రాకడ అంటే ఏంటో తెలియదు. ఈ రాకడ కోసం అవసరం లేదు. మనకు కావాల్సింది మనకు తెలిసిందల్లా ఒకటే రాకడ. అది ఏ రాకడ అంటే డిసెంబర్ నెల రాకడ, క్రిస్మస్ రాకడ. ఎందుకంటే హడావుడి హడావుడిగా ఉంటుంది, కొత్త బట్టలు, పిండి వంటలు, నాటకాలు ఇవన్నీ. ఎందుకంటే దేవుడు ఇవన్నీ చేయమని చెప్పలేదు. క్రిస్మస్ చేయండి, నా పుట్టినరోజు చేయండి, ఇటువంటివి చెప్పలేదు. కానీ మనం ఇవి చేస్తాం, ఇటువంటి మాత్రం ఫాలో అవుతాం. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో మనం అవి ఫాలో అవడానికి వెనకబడిపోతూ ఉంటాం. ఏంటో ఏంటంటే మానవ నైజం ఎంత అనుకుంటా. ఇప్పుడు పెద్ద పెద్ద సంఘాల్లో కూడా చూడండి, ఇప్పుడు మనకి పాస్టర్ గారు ఉన్నారు, ఈ రాకడ కోసం మీకు చెప్పారనుకోండి, చాలా మందికి తెలియదు. ఈ ప్రకటన గ్రంథం మొత్తం అదే ఉంటుంది. ఒకవేళ నిజంగా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తి చదివామనుకో, నిజంగా ఇది ఒంటి మీద రోమాలు నిక్కబొడుస్తాయంటారు చూసారా, ఆ విధంగా అయిపోద్ది ప్రకటన గ్రంథం అనేది చదివితే మనం.
అంత భయంకరంగా ఉంటుందన్నమాట. మనం ఏ స్థితిలో ఉన్నాము, ఏ స్థితిలో జీవిస్తున్నాము, మనం ఎక్కడ పడిపోయాము అనేది తెలుసుకోవాలంటే ఒకసారి ప్రకటన గ్రంథం మొత్తం చదవండి. ఇదిగో ఆయన మేఘారూఢుడే వచ్చుచున్నాడు. ఎందుకు వస్తున్నాడు? ఆయన వస్తాడు కరెక్టే. వచ్చిన తర్వాత ఎవరికి తీర్పు తీరుస్తాడో తెలుసా? ఇప్పుడు మనం క్రైస్తవులం ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కడ ఎక్కడ ఉన్నామో చెప్తున్నాం. బైబిల్ పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాం. చూసిన వాళ్ళు ఏంటంటే వీడు క్రైస్తవుడు, వీడు క్రైస్తవుడు అని చెప్పేసారు. అంతే, అయిపోయింది, అంతే, అక్కడితోనే ఉన్నాం. అంతేగాని మనం మన చేతల ద్వారా, క్రియల ద్వారా క్రైస్తవుడు అనిపించుకోవడం లేదు. కానీ దేవుడు కోరుకునేది అది. మీరు బైబిల్ పట్టుకుని సంకలో పెట్టుకుని మీరు వెదులంటే వెళ్తుంటే క్రైస్తవుడు అనిపించుకుంటే నేను సంతోషపడను. మీరు మీ చేతల ద్వారా, క్రియల ద్వారా, నడిచే నడక ద్వారా మీరు క్రైస్తవులు అనిపించుకోవాలి. ఎదుటి వారికి సారూప్యంగా మీరు ఉండాలని చెప్పేసి దేవుడు అది కోరుకుంటున్నాడు. ఆ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు నిజం నిజమైన క్రైస్తవ్యానికి పేరు తెచ్చిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు రాకడ కోసం ఏదైతే తెలుసుకోవాలంటే ఒకసారి మనం ఒక బుధవారంలో చెప్పుకున్న ఒకటో కొరింథీ ఏడు ఇరవై తొమ్మిది, ఇదిగో నేను మీతో చెప్పినది ఏమనగా కాలం సంకుచితమై ఉన్నది అని చెప్పేసి ఒకటో కొరింథీ ఏడు ఇరవై తొమ్మిదిలో కాలం సంకుచితం దేనికై ఉన్నదండి? సంకుచితం అంటే కాలం కుచించుకుపోతుంది, కుదించుకుపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు రైస్ బ్యాగ్ తెచ్చుకుంటారు, ఒకటో తారీఖు వచ్చింది, జీతాలు వచ్చినా కానీ రైస్ బ్యాగ్ తెచ్చుకుంటారు. అది ఏం చేస్తారు, ఉండే కొలది సంచి మడత పెట్టుకుంటూ వెళ్తారు.
అయిపోతుంది.
ఎందుకు అందదు, తగ్గిపోతూ ఉంటుంది. అలాగే కాలం కూడా తరిగిపోతూ ఉంది.
ఎస్.
నువ్వు దేవుడి సన్నిధిలో చేయవలసింది ఏదైతే ఉందో దాన్ని తొందరగా కొనసాగించు, దేవుడి సన్నిధిలో ముందుకు నడువు. ఈ కాలం తరిగిపోతుంది కాబట్టి ఇంకా నీకు టైం సమయం లేదు. వచ్చేసారు. ఇంకా చూడండి, మళ్ళీ మళ్ళీ మొదలైపోయినాయి మొదలైన మా పాస్టర్ గారు అప్పుడప్పుడు గుర్తు చేస్తాం, రోజు గుర్తు చేస్తూ ఉంటాడు ఆయన. అక్కడ ఏం జరిగినా కానీ ఇక్కడ పెడతా ఉంటారు. మనం ఏంటంటే క్యాలెండర్లో వాక్యాలు ఇవి చదివేలాగా ఉండకూడదు. మనం ఇప్పుడు చాలా చర్చిలో చూస్తున్నాం, మనం పెద్ద పెద్ద సంఘాల్లో చూడండి, దేవుడు రాక కూడా వస్తుంది ఎక్కడైనా చెప్తున్నారా మనకి? ఇప్పుడు వెళ్ళగానే ఒక పెద్ద పాస్టర్ గారు ఉంటారు, ఆయన సాక్ష్యం తీస్తాడు. ఒక ఆయన సాక్ష్యం, ఎదుగో వచ్చాను ఫలానా ఏంతో ప్రార్థన చేయించుకున్నాను, నాకు అమెరికాలో జాబ్ వచ్చింది, నా నెల జీతం కానుక ఇచ్చేస్తున్నాను, లేకపోతే ఇదిగో వచ్చాను ఫలానా పాస్టర్ గారు నాకు ప్రార్థన చేయగా నాకు స్వస్థత కలిగింది, లేకపోతే పేరు పేరు ఎవరిని కించపరచాలనే ఉద్దేశంతో కాదు, అబద్ధ బోధకులు అబద్ధ ప్రవక్తలు వస్తున్నారని చెప్పేసి అన్నారు. దానికోసం చెప్తున్నా, వినండి, మంచి ఎంతవరకు ఉందో అనేది వినండి, దాంట్లో తప్పులేదు. కాకపోతే ఇటువంటివి మాత్రం ఇంకా మనం చూసుకుందాం ఇంకా, ఎందుకంటే మనం ఇంకా అయిపోయింది, ఫస్ట్ యూనిట్ టెస్ట్ అయిపోయింది, ఫస్ట్ యూనిట్ సెకండ్ అవగానే క్వార్టర్లీ వస్తుంది, తర్వాత థర్డ్ అవగానే హాఫ్ ఇయర్లీ, ఫోర్త్ టెస్ట్ అవగానే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ వచ్చేస్తాయి. తర్వాత ఏమవుతుంది, ఇంకా ఫైనల్ ఇంకా ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది. ఇంకా మనం అయిపోయినాయి క్వార్టర్లీ, ఇది టెస్ట్ ఎగ్జామ్స్ రాస్తాము, క్వార్టర్లీ రాస్తాము, హాఫ్ ఇయర్లీ రాస్తాము. ఇప్పుడు మనం ఫైనల్ ఎగ్జామ్కి రెడీ అవుతూ ఉండాలి. ఇంకా ఇంకెప్పుడు టెస్ట్ ఎగ్జామ్స్ రాస్తామంటే కాదు, ఇంకా దేవుడు ఊరుకోడు, ఈసారి వస్తున్నాడు ఆయన, ఆ మేఘారుడు వస్తున్నాడు. ఏం తీసుకొస్తున్నాడు? అగ్నితో మండించడానికి వస్తున్నాడు. ఆనాడు నోవాహు గారు జలప్రలయం వచ్చింది కదా, జలప్రలయం వచ్చింది, ఏమైంది? మొత్తం సర్వం చేసేసింది. అదేవిధంగా ఈనాటికైనా మనం తెలుసుకుని ఆయన మార్గంలో ముందుకెళ్ళాలి. ఆయన వస్తున్నాడు అనడానికి ఏమైనా సూచనలు ఉన్నాయంటారా? మత్తయి సువార్త ఇరవై నాలుగు అయితే ముప్పై రెండు వచ్చిన మాట తొందరగా అండి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు సంగతులన్నీ జరగడం చూసినప్పుడు ఆయన సమీపంలోనే ద్వారం దగ్గరనే ఉన్నాడని తెలుసుకోండి. ఇవన్నీ జరిగే వరకు ఈ తరం గతింపదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఆకాశమును భూమి గతించును కానీ నా మాటలు ఏమాత్రమును గతింపవు. ఆ సరే అండి, ఒక మాట, అంజూరపు చెట్టు తెలుసు కదా? అంజూరపు చెట్టు తెలుసా అండి మీకు? అంజూరపు చెట్టు ఇప్పుడు మనం అంజీర్ పళ్ళు అంటాం కదా, అది డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్లో వస్తుంది అంజీర్ అని చెప్పేసి. అది అరిసెలాగా అప్పడం మధ్యలో చిన్న హోల్ కింద ఉంటుంది, చాలామంది చూసే ఉంటుంది అది డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్. ఇదేంటి అంజూరపు కొమ్మ లేతదే చిగురించినప్పుడు అంటే దేవుడు ఎప్పుడు వస్తానన్నాడు? అంజూరపు కొమ్మ లేతదే చిగురించినప్పుడు దేవుడు వస్తానన్నాడు. ఇప్పుడు మనకి అది అంజీరు దొరుకుతుంది కదా, అంటే అంజీ అది అంజూరపు కొమ్మ చిగురుస్తుందా లేదా? చిగురు వస్తుంది. అంటే మరి దేవుడు చెప్పింది అబద్ధం అంటారా? మరి చెప్పాడు కదండి ఇక్కడ, అంజూరపు కొమ్మ లేతదే చిగురించినప్పుడు నేను వస్తానని చెప్పేసి అన్నాడు కదా. అంజూరపు కొమ్మ లేతదే చిగురించినప్పుడు ఆయన వస్తానని చెప్పేసి అన్నాడు కదా, మనకి దొరుకుతుంది. కానీ చెప్పిన ఆయన చెప్పిన అంజూరపు కొమ్మ అంజూరపు చెట్టు ఇది కాదు. ఆయన చెప్పిన అంజూరపు చెట్టు ఇది కాదు.
మేము
ఎందుకంటే ఇది ఒక పోలిక. ఇది యాక్చువల్లీ మనకు మత్తయ్య గారు ఉన్నారు కదా, ఈయన ఈ రాసిన ఆయన, ఈయన మత్తయ్య గారు అంటే ఆయన ఎవరో గాలి తిరిగే గన్నయ్య కాదు, చెట్టు కింద కూర్చుని చేసిన ఇది కాదు. ఈయన ఏంటంటే ఈయన మత్తయ్య గారు అనే ఆయన చారిటెడ్ అకౌంట్ అంటే ఇప్పుడు చదువుతున్న పిల్లలకి సిఏ తెలుసు కదా, సిఏ చార్టెడ్ అకౌంట్ అది చేసిన ఆయన ఆ రోజుల్లో. ఇప్పుడు మనం చదువుకునేదంతా చేసాము. ఆ రోజుల్లో ఏంటంటే ఒక వ్యవస్థ ఉంది, ఒక పట్టణం ఉంది, దానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలన్నీ చూసి ఒక పెద్ద ఉద్యోగంలో చేస్తున్న ఆయన ఈ మత్తయ్య గారు.
Tax officer.
ఆయన చేసేది అక్కడ ఆ వ్యవస్థకు సంబంధించిన ప్రతిదీ, ఉల్లిపాయ దగ్గర నుంచి పప్పు ఉప్పుల దగ్గర నుంచి ఎంత వస్తుంది, ఎంత వెళ్తుంది, ఎంత మిగిలింది, ప్రతిదీ ఆ రోజుల్లోనే ప్రతిదీ లెక్క చూసి ఆ అక్కడ అప్పచెప్పే పెద్ద కేడర్లో ఉన్న ఆయన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన మనకి దీన్ని ఎంతో ఇదిగా రాస్తున్నాడు. ఇప్పుడు ఈ మత్తయ్య గారు మనకి జరిగింది, జరగబోయేది, తర్వాత మనం ఎదుర్కోబోయేది ప్రతి దాన్ని ఎంతో స్పష్టంగా మనకి తెలియజేశారు దీంట్లో. దాని ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నాము. అంజూరపు చెట్టు అనేది మనకి దేవుడు ఎవరి కోసం సూచించాడంటే ఇశ్రాయేలీల కోసం. అంజూరపు చెట్టు అంటే ఎవరు? ఇశ్రాయేలీలు, యూదా ఇశ్రాయేలీలు. హోషియా తొమ్మిది పది చూసినప్పుడు వీళ్ళు ఇశ్రాయేలీలు నాకు అంజూరపు చెట్టు, అంజూరపు పళ్ళు దొరికినట్టు దొరికారు అని చెప్పేసి అంటున్నారు. ఆ దీనికోసం ఇంకా చాలా ఉందండి. పాస్టర్ గారు అలాగే టైం ఇస్తానంటున్నారు కాబట్టి ఈ అంజూరపు చెట్టు అనేది ఇశ్రాయేలీలు, యూదా ఇశ్రాయేలీల కోసం దేవుడు ఎంతో విధంగా మనకి రాసి పెట్టాడు. ఇంకా దీనికోసం నేర్చుకుంటూ చెప్పు చెప్పుకుంటూ వెళ్తే టైం సరిపోదు కాబట్టి పాస్టర్ గారు ముందే పది నిమిషాలు టైం ఇచ్చారు. దీన్ని వీలైతే వచ్చేవారు నేను కంటిన్యూ చేసుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నా. పాస్టర్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకున్నాను.
ఈ సందేశం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన పాస్టర్ గారు మామూలుగా ఉదాహరణకి చెప్తాను, ఎక్కడో ఒక ఇంటికి వెళ్ళారు. ఈరోజు వాక్యాలు చదువుకునేవాళ్ళు. అమ్మ బైబిల్ చదువుతున్నారా మీరు? ఆ రోజు చదువుతున్నాం పాస్టర్ గారు, పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కంపల్సరీ అన్నం తిన్నా తినకపోయినా బైబిల్ చదువు. మన పాస్టర్ గారు యోనాతాను పాస్టర్ గారు ఒక ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. వెళ్ళగానే పాపం సంఘస్థురాలు ఏంటంటే ప్రేమతో ఆయనకి ఒక వెండి గిన్నెలో వెండి స్పూన్ పెట్టి సేమియా పెట్టించింది. ఆయన తిన్నారు. తిన్న తర్వాత వచ్చేసారు. ఆయన తినేసి ప్రార్థన చేసి వచ్చేసారు. ఆ తర్వాత ఆదివారం ఆ సంఘస్థురాలు ప్రార్థనకి రాలేదు. అక్కడ వెండి స్పూన్ కనిపిస్తలేదు. అక్కడ వెండి గిన్నె ఉంది కానీ పాస్టర్ గారు తిన్న వెండి స్పూన్ కనిపిస్తలేదు. అవి ఏంటి పాస్టర్ గారు వెండి వెండి గిన్నెలో స్పూన్తో అది స్వీట్ తిన్నారు, మళ్ళీ పట్టుకెళ్ళిపోయారు ఏంటి, అడిగిదామా బాగోదని చెప్పేసి ఈవిడ అనుకుంటుంది. రెండో వారం రాలేదు, ఆవిడకి ఏదో ప్రాబ్లం ఉండి రాలేదు. మూడో వారం పాస్టర్ గారు సరే ఒకసారి పరామర్శిద్దామని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అమ్మని, అమ్మ ఏ వాక్యం ప్రార్థనకు రావడం లేదంటే కొన్ని సమస్యలు ఉన్నాయండి, దానివల్ల రావట్లేదు, వాక్యం చదువుకుంటున్నామమ్మా చదువుకున్నా. అయ్యగారు మీరు పోయిన సారి వచ్చినప్పుడు నేను మీకు వెండి గిన్నెలో వెండి స్పూన్తో స్వీట్ వేసి ఇచ్చానండి, ఆ స్పూన్ కనిపిస్తలేదండి అని చెప్పేసి అన్నారు. అమ్మ బైబిల్ చదువుకుంటున్నావా అని చెప్పేసి అన్నారు. చదువుకున్నా. ఒకసారి నీ బైబిల్ తీసుకురా అని చెప్పేసి అన్నారు. తీసుకొచ్చింది ఆమె. నువ్వు ఒకసారి నీ బైబిల్ ఓపెన్ చేయంటే బైబిల్లో పెట్టాడు స్పూన్ పాస్టర్ గారు. ఈ రోజుల్లో మనం చదువుకునే వాక్యాలు ఎలాగున్నాయంటే అలాగే ఏదో అయ్యగారు అడుగుతున్నారు కాబట్టి చదువుతున్నా, ఆవిడే రెండు వారాల నుంచి బైబిల్ తీసింది లేదు. ఈ రోజు నేనైనా నువ్వైనా మన పరిస్థితులు ఎక్కడే ఉన్నాయి, ఎక్కడ పడిపోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, మన బతుకులు ఎక్కడున్నాయి అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆ దేవుడు మన కోసం చేసిన సిలువ త్యాగం దేనికోసం చేశాడా? ఎవరైనా మనం కొడుతుంటే ఎవరైనా పక్కకు వచ్చి ఆఫ్ చేశారనుకోండి, అయ్యో వాళ్ళకి ఎంతో రుణపడిపోయినట్టు ప్రాణాన్ని ఇచ్చేసినట్టుగా బాధపడుతుంది. మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు ఆయన. మనకి ఆయన రాక త్వరలో ఉందనడానికి చిన్న సూచన.